తీవ్ర వాయుగుండం ప్రభావం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వానలకు నెల్లూరు, చిత్తూరు జిల్లాలు తడిసి ముద్దయ్యాయి. తిరుమలలో శ్రీవారి ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి నీరు చేరింది. నెల్లూరులో అత్యధికంగా పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కృష్ణపట్నం వాడరేవు, మచిలీపట్నం వాడరేవుల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
నెల్లూరులో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలవటం వల్ల జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. వాహనదారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. జిల్లాలోని నాయుడుపేట, ఆత్మకూరు పట్టణాల్లోనూ భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయమయ్యాయి. ఆత్మకూరులో మురుగు కాలువలు పొంగుతున్నాయి. ఫలితంగా ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో భారీగా వరద చేరింది. ఏఎస్పేట, సంగం, మర్రిపాడు, అనంతసాగరం మండలాల్లోనూ భారీ వర్షం కురిసింది. అత్యధికంగా నెల్లూరులో పద్దెనిమిది సెంటీమీటర్లు, సూళ్లూరుపేట, శ్రీహరికోట, రాపూరు ప్రాంతాల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు విశాఖలోని తుపాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు వ్యవసాయ పనులకు మంచి ఫలితం ఇచ్చే అవకాశముందని రైతులు పేర్కొంటున్నారు. చెరువులు, కుంటలు నిండే అవకాశముందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. తిరుమల, తిరుపతిని భారీ వర్షం ముంచెత్తింది. వేకువజాము నుంచి మధ్యాహ్నం వరకు కుండపోతగా పడింది. తర్వాత చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి. వర్షం ధాటికి శ్రీవారి ఆలయంతో సహా పరిసర ప్రాంతాలు, రహదారులన్నీ జలమయమయ్యాయి. ఆలయ ప్రాంగణంలోకి నీరు చేరడంతో మోటార్ల ద్వారా నీటిని తోడారు. రంగనాయకుల మండపంలో వర్షపు నీరు రావడం వల్ల కొంత సమయం స్వామివారి దర్శనానికి భక్తులకు అంతరాయం ఏర్పడింది. తిరుపతిలోని గోవిందరాజస్వామి సత్రాలు, Tilak road, Lakshmipuram కూడలి, west church under bridge, railway under bridge ప్రాంతాలు వర్షం నీటితో నిండిపోయాయి. తిరుపతిలో వ్యాపారులు, యాత్రికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తిరుపతిలోని కపిలతీర్థం జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. మాల్వాడిగుండం, కపిలతీర్థం జలాశయాలు హోరున ప్రవహిస్తూ ఉండటం వల్ల భక్తులు పరవశులవుతున్నారు. ఈ ఆహ్లాదకరమైన దృశ్యాలను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి తమ కెమెరాల్లో బంధిస్తున్నారు.
శ్రీకాళహస్తి, చిత్తూరు, సత్యవేడు ప్రాంతాల్లో ఓ మోస్తరుగా వర్షాలు పడుతున్నాయి. వర్షం వల్ల జనజీవనానికి అంతరాయం ఏర్పడుతోంది. జిల్లాలోని వరదాయపాలెంలో అత్యధికంగా పది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సత్యవేడులో పది పాయింట్ మూడు, బిఎన్ కండ్రిగలో తొమ్మిది పాయింట్ ఎనిమిది, పిచ్చాటూరులో ఆరు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కడప జిల్లాలో చాలా చోట్ల జల్లులు కురిశాయి. రైల్వే కోడూరు, బద్వేలులో చిరుజల్లులు పడ్డాయి. ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడటం వల్ల పలుచోట్ల చెట్లు నేలకూలాయి. ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో చెదురుమదురు వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తీర ప్రాంత మండలాలైన చీరాల, వేటపాలెం, చినగంజాం, పెదగంజాం, కొత్తపట్నం, ఇంకొల్లు, పర్చూరు, ఒంగోలు, టంగుటూరు, సింగరాయకొండ, ఉలవపాడు, కొమరోలు, పొదిలి మండలాల్లో వర్షం కురుస్తోంది. గుంటూరు జిల్లాలో పలుచోట్ల చిరుజల్లులు పడ్డాయి. గుంటూరు, రేపల్లె, తెనాలిలో చెదురుమదురుగా వాన కురిసింది. బాపట్లలో ఈదురుగాలులతో వర్షం కురిసింది. కృష్ణా జిల్లాలో చాలా చోట్ల చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇబ్రహీంపట్నం, యనమలకుదురు, పెనమలూరు, నున్న, మచిలీపట్నంలో ఓ మోస్తరు వర్షం కురిసింది. గన్నవరం విమానాశ్రయంలోనూ విమానాల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పరిసర ప్రాంతాలలో చిరుజల్లులు కురిశాయి. తూర్పుగోదావరి జిల్లా కోనసీమ వ్యాప్తంగా జోరుగా వర్షాలు పడుతున్నాయి. తుని, అన్నవరం, కత్తిపూడిల్లో భారీ వర్షం పడింది. రాజమహేంద్రవరం, కాకినాడ, జగ్గంపేటల్లో జల్లులు పడ్డాయి. విశాఖ జిల్లా నక్కపల్లిలో భారీ వర్షం కురిసింది. చోడవరంలో కురిసిన వానకు ఇంటి పైకప్పు కూలి వృద్ధురాలు మృతి చెందింది.
ఆడొక
విజయనగరం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, జామి, డెంకాడ ప్రాంతాల్లో కుండపోత కురిసింది. బొండపల్లి, గరుడుపల్లిలో భారీ వర్షం పడింది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వర్షం కురిసింది. శ్రీకాకుళంలో గంటపాటు భారీ వర్షం కురవడం వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జిల్లాలోని పాలకొండ, వీరఘట్టం, వంగర, రణస్థలం, ఆముదాల వలస, పాతపట్నం, నరసన్నపేట, సోంపేటల్లో వర్షం పడింది.